హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే నారికేళ్ళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, ఎలా పెట్టాలి ఇప్పుడు చూద్దామండి. నారికేళ్ళ దీపాన్ని పెట్టడం భారతీయ సాంప్రదాయంలో ఒక శుభప్రదమైన ఆచారం అండి. ఇది ముఖ్యంగా పూజలు, శుభకార్యాలు, అలాగే నవరాత్రులు, దీపావళి, గృహప్రవేశం ఇలాంటి పవిత్రమైన సందర్భాల్లో మాత్రమే వెలిగిస్తారు. అయితే ఇది ఎప్పుడు పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. పౌర్ణమి, అమావాస్య, కార్తీక మాసం, దీపావళి, అలాగే గురు పౌర్ణమి మరియు ఇతర శుభ ముహూర్తాల్లో కూడా మనం ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి. అయితే ప్రధానంగా సాయంత్రం సంధ్యా సమయానికి లేదంటే ప్రాతకాల పూజల సమయంలో పెట్టడం శుభప్రదమండి. అంటే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా పెట్టచ్చు, లేదంటే ప్రాతకాలంలో ఉదయాన్నే వేకువజామున పూజ సమయంలో పెట్టడం ఇది శుభప్రదమండి. అలాగే మనం కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు, వ్యాపారం ప్రారంభించేటప్పుడు, లేదంటే పూజా కార్యక్రమాల్లో నారికేళ దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే కొన్ని ప్రత్యేక తిథులు, దోష నివారణ పూజల్లో నారికేళ దీపాన్ని వెలిగించడం శ్రేయస్కరం. అయితే ఇది ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. అయితే కొబ్బరికాయని మధ్యలో కట్ చేసి ఒక భాగం పక్కన పెట్టి ఒక భాగంలో నూనె లేదా నెయ్యి పోసి అందులో 3 ఒత్తులు వేయాలండి. అలాగే నైరుతి దిశ కాకుండా తూర్పు లేదా ఉత్తర దిశను చూసేలా ఉంచడం ఉత్తమం. అలాగే మనం దీపాన్ని పెట్టడం శుభసూచకంగా చూసుకోవాలి. అంటే భక్తిపూర్వకంగా ప్రార్థనలు చేస్తూ మంచి ఆలోచనలతో ఈ దీపాన్ని మనం వెలిగించాలి. మిగతా భాగంలో మనం బెల్లం నైవేద్యం పెట్టి ఆ కొబ్బరికాయను మనం మిగతా భాగాన్ని దేవుడి దగ్గర పెట్టచ్చండి. అలాగే మనం ఈ నారికేళ దీపాన్ని వెలిగించడంలో ప్రయోజనాలు ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుందండి. అలాగే వ్యాపారం, ఉద్యోగ వృద్ధి అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. అలాగే శత్రు దృష్టి దోషాలు కూడా మనకి తొలగిపోతాయండి. శత్రు దోషాలు అలాగే దృష్టి దోషాలు ఇవి ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. మనం ఈ నారికేళ దీపాన్ని వెలిగించడానికి సందర్భాన్ని బట్టి మనం దీపాలను వెలిగించాలనుకుంటే ముహూర్తం మరియు దిశ అలాగే విధానం కూడా మనం చూసుకొని పండితుల సూచనల ప్రకారం మనం వెలిగిస్తే చాలా మంచిదండి నారికేళ దీపాన్ని. అయితే మనం ఈ దీపం వెలిగించిన తర్వాత మనం కొబ్బరికాయ ఏం చేయాలి అనే అనుమానం కొందరిలో ఉంటుంది. నారికేళ దీపం పెట్టిన తర్వాత అండి కొబ్బరికాయను మనం ప్రసాదంగా పెట్టిన దాన్ని మనం దాన్ని తినేయచ్చు. అలాగే దీపం వెలిగించిన కొబ్బరికాయ మాత్రం మనం దేవునికి అర్పించామండి. అర్పించిన తర్వాత మనం కొబ్బరికాయను పూజానంతరం బంధువులకు, కుటుంబ సభ్యులకు ప్రసాదంగా చేసుకోవచ్చు. అయితే మనం దీపం వెలిగించిన కొబ్బరికాయ మాత్రం మనం జాగ్రత్తగా తీసి ఆ ఒత్తులతో సహా మనం గంగలో కలపాలండి. ప్రసాదంగా పెట్టింది మాత్రం బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా తినొచ్చు. కొబ్బరికాయలో నీటిని త్రాగి లోపల భాగాన్ని కూడా మనం తినేయొచ్చండి. అలాగే దైవ నైవేద్యం కొబ్బరికాయను కొద్దిగా దేవుని నైవేద్యానికి వాడి మిగిలిన దాన్ని ప్రసాదంగా పంపిణీ చేసుకోవచ్చు. అయితే మిగిలిన భాగాలు మాత్రం మొక్కల చుట్టూ లేదంటే పవిత్ర నదుల్లో నిమజ్జనం చేయడం చాలా మంచిదండి, శ్రేయస్కరం. ఇలాంటి పూజ చేస్తున్న వారు చాలా పూజా విధానం కూడా చాలా మంచిదండి. ఎందుకంటే పూజా విధానం చేసినప్పుడు మనం కొంచెం తిథి ముహూర్తం అన్నీ కూడా చూసుకొని చేసుకుంటే, ఇంటి పూజ కోసం మనం చేస్తున్నాం కాబట్టి, ఇంటి మేలు కోసం అందరికీ మంచి జరగాలని చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా పూజ చేసుకుంటూ ఓం నమ శివాయ, మనం శివుడికి ఇష్టమైన భాగం పూజ కాబట్టి నారికేళ దీపం శివుడికి ఇష్టమైనది కాబట్టి మనం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ మనం ఈ పూజను ప్రారంభించాలి. అలాగే ఈ పూజ చేసేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుందండి. అలాగే ఉపవాసం ఉన్నోళ్ళు ఉండొచ్చు, లేదంటే ఒంటిపూట చేసుకోవచ్చండి. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి టిఫిన్ తిని ఉండొచ్చు. ఇది ఒంటిపూట భోజనం చేయొచ్చు, లేదంటే పూర్తిగా ఉపవాసం ఉండొచ్చు. ఇది ప్రతి సోమవారం కూడా వెలిగించుకుంటే చాలా మంచిదండి. మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే పూజ అనంతరం కొబ్బరికాయను మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా మనం గంగలో కలపాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలాయలా పడేలాగా చేయకూడదు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.